ఇప్పుడు నేను చూపించబోయేది గరం మసాలా కాదండి. యాక్చువల్‌గా నేను గరం మసాలా ఫ్రై చేసుకుంటా ఉంటే బయట వ్యూ ఎంత బాగుందో చూడండి. ఇది నా ఓపెన్ కిచెన్ నుంచి. గాలి వస్తా అంటే ఎండాకాలం స్టార్ట్ అయింది. బాగా వేడిగా ఉందంటే భలే గాలొస్తాంది. అసలు ఈ వ్యూ చూస్తూ కొంచెం ఈ మసాలాలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటుంటే ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో నాకైతే కనుక. నా ఓపెన్ కిచెన్ని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. దాని తర్వాత ఈ బాక్స్ వచ్చేసి 4 in 1 masala box అనమాట. దీంట్లో చికెన్ మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంకా కొంచెం గరం మసాలా ఇవన్నీ కలిపి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. ఇది నాకు 1 month to 2 months around వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన రెడీ మిక్స్ గరం మసాలా పౌడరే. దీంట్లో పెద్ద విద్యేం లేదు. దాంతోపాటు ధనియా పౌడర్ కూడా డీమార్ట్ నుంచే తీసుకొచ్చాను. జీరా పౌడర్ మాత్రం నేనే కొట్టుకున్నాను. చికెన్ మసాలా మాత్రం వెస్ట్ సైడ్ది చికెన్ మసాలా అనమాట. ఈ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఇలా గరం మసాలా కొన్ని ప్రిపరేషన్ అయితే మధ్యాహ్నం పూట తయారు చేసుకుంటా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మీకు ఎట్లా నచ్చిందా? ఓపెన్ కిచెన్ నచ్చిందా?